Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్గూడ కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న నార్సింగి దగ్గర మనకు మెయిన్ కమర్షియల్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉన్న ఒక H M D A RERA approved gated community apartment ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది మంచి రీజనబుల్ బడ్జెట్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. నార్సింగి లొకేషన్లో మనకు IT కారిడార్కి నియర్ బైగా ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్లో తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకు three thousand square yards land ఏరియాలో ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు సిక్స్టీ సిక్స్ ఫ్లాట్స్ ఉంటాయి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి కార్నర్ ఫ్లాట్ అండి. West facing main entrance, మనకు స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఎవరైతే బ్యాంక్ లోన్ సపోర్ట్ తోటి మనకు టూ బిహెచ్కే ఫ్లాట్ పర్చేస్ చేసుకోవచ్చండి. ఆ ఆప్షన్ అనేది ఇందులో అవైలబుల్ ఉంది. మీకు ఏ ఫ్లాట్ అయితే సేల్కి అవైలబుల్ ఉందో దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది twelve hundred square feet west facing main entrance. ఈ ఫ్లాట్కి సంబంధించి ల్యాండ్ షేర్ లేదా యూడిఎస్ వచ్చేసి మనకు థర్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో క్లబ్ హౌస్ amenities కూడా ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాజెక్ట్లో మన కమ్యూనిటీస్ వచ్చేసి యాంపిల్ కార్ పార్కింగ్ ఏరియా మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి. జిమ్ లేదా యోగా హాల్ అనేది ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. Multipurpose hall, individual water meters, greenery enhancement, green grand entry with security post అండి. Children play area with sand pit provide చేస్తున్నారు. జాగింగ్ అండ్ వాకింగ్ ట్రాక్ అనేది కమ్యూనిటీ చుట్టూ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటర్కామ్ ఫెసిలిటీ ఉంది. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకు సోలార్ ఫెన్సింగ్ కూడా చుట్టూ ప్రొవైడ్ చేస్తున్నారండి. పవర్ బ్యాకప్కి మనకు డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ మన కామన్ ఏరియాకి కూడా మనకు పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ అనేవి ఈ సొసైటీలో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి చూడండి, ఈ టూ బిహెచ్కే ఫ్లాట్లో చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉందండి. వాష్రూమ్ వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మనకు అపార్ట్మెంట్ కమ్యూనిటీకి అప్రోచ్ రోడ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది బాల్కనీ సైజ్ అండి. అండ్ బెడ్రూమ్ సైజు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది.
ఎవరైతే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్, నియర్ బైగా హాస్పిటల్స్ అండ్ మనకు IT corridor అనేది డిస్టెన్స్ వైజ్గా చూసుకుంటే మనకు ఓక్రిడ్జ్ లాంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ లొకేట్ అయి ఉన్నాయి. And Rainbow hospital, Star hospital, Sunshine, Care, A I G లాంటి చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేటివి ఈ కమ్యూనిటీకి చాలా నియర్ బైగా ఉన్నాయండి. IT corridor వచ్చేసి నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్టిక్ మన గచ్చిబౌలి లొకేషన్కి ట్రావెలింగ్ టైం అయితే మీకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి. డిస్టెన్స్ వైజ్గా చూసుకుంటే మీకు ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకు చాలా వరకు ఆఫీసెస్, IT corridor అనేది కనెక్టివిటీ ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ వైజ్గా చూస్తే మనకి ఇనార్బిట్ మాల్ అండి నియరెస్ట్ వచ్చేసి, ఐకియా స్టోర్ ఉంది. అండ్ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఓఆర్ఆర్ యాక్సెస్ అయితే దీనికి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఓఆర్ఆర్ యాక్సెస్ ఉందండి. And Narsingi circle airport access కూడా మనకి ఈ లొకేషన్ నుంచి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.